ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను రాజోలు గ్రామానికి చెందిన వీర మహిళలు ఘనంగా నిర్వహించారు. పవన్ పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేసి పవన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులకు నూతన వస్త్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొని పవన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్తే అండి, మాది రెల్లివీధి గ్రామ పంచాయతీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులండి. మేము పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మా రాజోలు వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారు వీర మహిళలు మాకు బట్టలు పెట్టారండి. ఈ శుభ సందర్భంగా అందరికీ మా ధన్యవాదాలు.
నేను రాజోలు జనసేన ఎంపీటీసీ దార్ల కుమార్ లక్ష్మి మాట్లాడుతున్నాను. మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మా రాజోలు గ్రామంలో వీర మహిళలు అందరం కూడా ఎంతో ఆనందంగా ఈ రోజు పుట్టినరోజు జరుపుతున్నాం ఆయనకి. ఈ పుట్టినరోజు సందర్భంగా స్వీట్లు పెంపకాలు, తర్వాత అలాగే పంచాయతీ స్వీపర్స్ కూడా మేము పేదవాళ్ళకి, మగవాళ్ళకి ప్యాంటు షర్టు, లేడీస్ కి సారీ చీరలు పెట్టడం జరిగింది. అలాగే రేపొద్దున రాజోలు ఆంజనేయ స్వామి గుడిలో తమలపాకులు పూజ కూడా డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా మేము ఆయన పూజలు చేస్తున్నాము. అలాగే మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో ఎంతో ఆనందంగా జరుపుకోవాలని, ఆయన ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని మేము రాజోల తరపున జనసేన మహిళలందరూ కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మాది రాజోలు నియోజకవర్గం, రాజోలు గ్రామం. నా పేరు ఉల్సెట్టి అన్నపూర్ణ. మేము ఇక్కడ ఒక రోజు ముందుగానే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు అయితే జరుపుకోవడం జరుగుతుందండి. అది చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాల దగ్గర నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వరకు కూడా మేము కార్యక్రమాలు అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజోలు పంచాయతీకి సంబంధించిన స్వీపర్స్ ని ప్రత్యేకించి వాళ్ళని పిలిపించి వాళ్ళకి చీర, జాకెట్, ప్యాంటు, షర్టు మగవాళ్ళకి అలాగే ఇచ్చి గౌరవించుకోవడం జరిగిందండి. వాళ్ళు తెల్లారు లేచిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమం ఎంతో శ్రమించి ఈ చెత్తను పోగేసుకుని వాళ్ళు నిజంగా వాళ్ళు చేసేది మనం అయితే వెలకట్టలేము. వాళ్ళు ఒక రోజు మానేస్తేనే మనం చాలా ఇబ్బంది పడతాము. అటువంటి వాళ్ళని పిలిపించి మాకు ఇక్కడ గౌరవించుకోవాలని అనిపించి మా రాజోలు వీర మహిళలందరము కూడా ఈ రోజు పుట్టినరోజు చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ గారిని ఆశయాల మేరకు వాళ్ళని గౌరవించుకోవడం జరిగింది. అదే విధంగా ఈ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా రేపు ఆంజనేయ స్వామి గుడిలో ఆకు పూజ చేయించడం జరుగుతుందండి, తమలపాకు పూజ. ఇలాంటి పుట్టినరోజులు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు మరెన్నో జరుపుకుంటూ ప్రజలకు అండాదండగా ఉండి ఆయన మంచి ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Once again happy birthday to you deputy CM గారు, మా రాజోలు వీర మహిళలందరి తరపున.
సుజాత.
స్పీడ్ వాకింగ్.
న్యాయం చేయి. శంకరు, అప్పలస్వామి, కొండలరావు,
ఈ అబ్బాయి కూడా వస్తాడు.
శ్రీను,
అబ్బాయి
సత్యనారాయణ.
వస్తాను రాదు. ఎవరు?
లక్ష్మి,
అమ్మాయి ఇంటికి వచ్చా, ఇంటికి వచ్చా అంటావు. ఉపయోగం ఏదో రాయిపోయాను ఉందంట ఇదొకటి.
ఎవరికి రావడం
చూడమ్మా, పట్టుకోండి.
చిలుకూరు నాగభూషణం. అది రాలేదు.
ముగ్గురు రాలేదు మనకి దాంట్లో.
వాళ్ళు ఎవరు రాలేదు.